ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు కార్యాలు చేయట్లేదంటే చేస్తూ ఉన్నాడు. అందరి జీవితాల్లో ఏదో ఒక విధంగా కార్యం జరుగుతూనే ఉంది. కానీ గుర్తుపట్టే అంత జ్ఞానం మనకు కావాలి. మన చుట్టూనే దేవుడు సమస్యకు పరిష్కారం పెట్టుంచుతాడు. హాగరు నీటి బుగ్గ కోసం నీళ్లు లేక ఏడుస్తూ ఉంటే ఎడారిలో నీళ్ళు ఎక్కడున్నాయి? అక్కడే సిద్ధపరిచాడు. స్తోత్రం కలుగును గాక. మన సమస్యకు కూడా దేవుడు పరిష్కారం ఉంచాడు. మనం పడుతున్న వేదనకు, మనం పడుతున్న శ్రమకు, మనం పడుతున్న నిందలకు అన్నిటికీ ఆయన పరిష్కారం చూపుతాడు. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే మన చింత యావత్తు తీసుకువెళ్ళి ఆయన మీద వేయటం నేర్చుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా నువ్వు ఒకటి గమనించు, నీ విషయంలో దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఏంటి? నీ విషయంలో దేవుడు ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఆయన నీ మీద శ్రద్ధ లేకపోతే అసలు నిన్ను పుట్టించేవాడా? తల్లి గర్భంలో రూపొందించబడేవాడివా? లేదు కదా. ఇన్ని కోట్ల మంది ఉన్నారు, ఇన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు భూమి మీద. ఏమండి, నువ్వు అవసరమా? నేను అవసరమా? ఇంతమంది ఉన్నారుగా. అయినా నిన్ను పుట్టించాడు అంటే నీ పట్ల ఆయనకు ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది, నీ పట్ల ఆయనకి ఒక లక్ష్యం కూడా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజమే కదా, ఆలోచించండి. ఎంతమంది లేరు భూమి మీద? కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఏ నువ్వు నేను పుట్టకపోతే ఈ లోకంలో ఏందంటే అంత ఇబ్బంది, దేవునికి వచ్చే నష్టమైంది అంటే కాదు. మనందరి పట్ల దేవుని సంకల్పం ఉన్నది, దేవుని ఆలోచన ఉన్నది. ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడు. నీ ద్వారా ఏదో పని చేయాలని ఆయన ఆశించాడు. కాబట్టి ప్రత్యేకంగా నీ విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాదు, మనం అనుదినం ఆలోచించేది నా పోషణ ఎట్లా, నా జీవితం ఎలా నడిపించబడాలి, నా కుటుంబాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, నేను పోషించబట్టమే కష్టం అన్నట్టు ఉంది, ఈ బిడ్డల సంగతి ఏంటి, నా కుటుంబం సంగతి ఏంటి అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. నేను ఒకటే మాట చెబుతా, ఏలియాని వెళ్ళమన్నాడు. ఎక్కడికి వెళ్ళమన్నాడు? సీదోను పట్టణానికి వెళ్ళమన్నాడు. ఇప్పుడు అక్కడ కరువు ఉందా లేదా? కరువు ఉందా లేదా? ఉంది. కరువు ఉన్న పట్టణానికి ఆయన పంపించి సారేపతు విధవరాలు అక్కడ ఉంది, కట్టెలేరుకుంటుంది. కట్టెలేరుకుంటూ ఏలియా కనబడితే ఏలియా అంటాడు, అమ్మా నువ్వు నాకు కొంచెం మంచినీళ్ళు తీసుకురా, దాహం వేస్తుంది అంటుంది. సరే మంచినీళ్ళు తెద్దామని చెప్పి ఆమె వెళ్తుంటే, ఒక్క నిమిషం ఆగమ్మా, నాకు కొంచెం ఆహారం తీసుకురావాలి, ఒక అప్పం చేసుకొని తీసుకునిరా అని అంటే, అయ్యా పిండి కొంచెమే ఉంది, నూనె కూడా కొంచెమే ఉంది, ఇది నా బిడ్డకు నాకు బ్రతకటానికి సరిపోయింది ఈ రోజుకి అంటే, ఏలియా అంటాడు, నేను చెప్పినట్లు నువ్వు చేయమ్మా, ఆ పిండి ఆ నూనె కలిపి ఒక చిన్న ముద్ద, అందులో ఒక చిన్న ముద్ద తీసి అప్పం చేసుకుని నాకు తీసుకుంటా, నూనె తగ్గిపోదు, పిండి తగ్గిపోదు, దేవుడు సెలవిస్తున్నాడు కాబట్టి నమ్మి నువ్వు ఈ కార్యం చేయమని చెప్తే ఆమె వెళ్ళి అలాగే ఒక చిన్న అప్పం చేసుకొని వచ్చి ఏలియాకి ఇస్తుంది. ఏలియాకి ఇచ్చిన తర్వాత వాస్తవానికి ఒక రోజుకే ఉంది అది, కానీ అక్కడ వ్రాయబడిన మాట ఏంటో తెలుసా? అనేక దినములు ఆమె ఏలియా ఆ బిడ్డ పోషించబడ్డారు. స్తోత్రం కలుగును గాక. ఎన్ని రోజులు? అనేక దినములు పోషించబడ్డారు. వాస్తవానికి వాళ్ళ దగ్గర ఉన్నది ఎంత అంటే ఒక రోజే, ఒక పూటకే. కానీ అనేక దినములు పోషించేలాగా దేవుడు చేశాడు. ఈ రోజున మన జీవితంలో కూడా ఇంకా లేదు, అయిపోయింది మన పరిస్థితి, ఖాళీ అయిపోయింది అనుకున్న సమయంలో మళ్ళా సమృద్ధితో నింపగలిగిన వాడు మన దేవుడు. స్తోత్రం కలుగును గాక. భయంకరమైన కరువు ప్రపంచమంతా ఉంటే ఆ కరువులో కూడా పోషించగలిగిన దేవుడు మనం నమ్ముకున్న దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.